శ్రీ శ్రీనివాసం సితపారిజాతం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. శ్రీ శ్రీనివాసం సితపారిజాతం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఏ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. తళ తళ తారక మెలికల మేనక మనసున చేరెగా, కలగల కానుక కొత్తగా కోరిక చిగురులు వేయగా. ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఏ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. తొలిచూపు చాలంట చిత్తాన చిత్రంగా ప్రేమనేది పుట్టగా, తొలిచూపు చాలంట చిత్తాన చిత్రంగా ప్రేమనేది పుట్టగా. 10 మంది అంటుంటే విన్నాను ఇన్నాళ్ళు నమ్మలేదు బొత్తిగా, ఆ కళ్ళలో ఆ నవ్వులో మహిమ ఏమిటో, ఆ కాంతిలో ఈనాడేనా ఉదయమైనదో. మాది సీమలో ఇన్ని మరుమల్లె గంధాలు, మునుపెన్నడూ లేని మృదువైన గానాలు, మొదటి వలపు కథలు తెలుపు గేయమై తీయగా స్వరములు పాడగా. ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఏ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. మహారాణి పారాణి పాదాలకే నాడు మన్నునంటనీయక, మహారాణి పారాణి పాదాలకే నాడు మన్ను అంటనీయక. నడిచేటి దారుల్లో నా గుండె పూబాట పరుచుకుంది మెత్తగా, శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది. సుకుమారమే ఆమె చిలికత్తె కాబోలు, సుగుణాలకే ఆమె తలకట్టు కాబోలు, చెలియ చలువ చెలిమి కొరకు ఆయువే ఆశగా తపమును చేయగా. ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఏ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. తళ తళ తారక మెలికల మేనక మనసున చేరెగా, కలగల కానుక కొత్తగా కోరిక చిగురులు వేయగా. ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఏ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి.